హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Vijaya garden. ఇవాళ వీడియో వచ్చేసి కోళ్ళు అండి. కోళ్ళు అయితే పొదిగేసాం కదండి, పిల్లలన్నీ ఇవేనండి. చూడండి ఎలా అయితేనాయో మీరే కామెంట్లో చెప్పండి. పిల్లలు అయితే అన్నీ బాగానే ఉన్నాయి కానండి, రెండు పిల్లలు అయితే మిస్ అయినాయండి. రెండు పిల్లలు పోయినాయి, మిగతా అన్నీ బాగానే ఉన్నాయండి. శీతాకాలం కాబట్టి గూడు తెగులు వస్తుందండి, అవి రాకుండా చూసుకోవాలి. వచ్చినప్పుడైతే బెల్లం వాటర్ పెట్టాలండి, అప్పుడు కొంచెం తగ్గుతుందండి. పిల్లలైతే ఇంకో రెండు నెలలకైతే ఎదుగుతాయండి. పెట్టల పుంజులు అయ్యో తెలుస్తాయండి. అంతవరకు అయితే మనకేం తెలియదండి. పిల్లలైతే బాగున్నాయండి. ఇవైతే పంతొమ్మిది పిల్లలండి. ఇరవై ఒక్క పిల్లలకి రెండు మిస్ అయినాయి. అదేమో ఒకటేమో కుక్క పట్టేసిందండి, ఒకటేమో పాము మింగేసిందండి. ఇప్పుడైతే ఏం లేవులేండి. కుక్కలు అయితే బాగా తిరుగుతున్నాయి, వాటి నుంచి అయితే చూసుకోవాలి. పిల్లలన్నీ చాలా యాక్టివ్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. కోడైతే ఎక్కించాం కదండి, అదైతే నాలుగు రోజులు వస్తాయండి పిల్లలు. అవన్నీ వస్తాయి చూడాలి. రెండు రెండు పెట్టలని అయితే ఎక్కించాం కదా, పూరు పెట్ట ఒకటి, వైట్ ఒకటి, రెండు రోజులు వస్తాయి. మేమైతే బయటకు వదిలేసామండి పిల్లల్ని, అన్నీ బయట తిరుగుతున్నాయి. మేత కూడా బాగానే తింటున్నాయి. మనం కూడా ఎప్పటికప్పుడు ఎక్కువ వేస్తూ ఉండాలి. పిల్లలైతే త్వరగా ఎదుగుతాయి. బయటకు వదలడం వల్లే బాగా ఎక్కువ అయితే ఎదుగుతాయి. చూడండి పిల్లలు ఎంతవరకు ఎదిగినాయో మీరే చెప్పాలి కామెంట్స్లో. వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈ తల్లి అయితే కూడా చాలా బాగా చూసుకుంటుందండి పిల్లల్ని. అందు వీడియో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe.